పెట్టుబడులే ఆకర్షణ లక్ష్యంగా అమెరికాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన సాగుతోంది. New York, New Jersey, Washington D C, Dallas, టెక్సాస్లో పర్యటన పూర్తి చేసుకున్న రాష్ట్ర బృందం కాలిఫోర్నియా చేరుకుంది. ఇప్పటికే పది కంపెనీలతో ఒప్పందాలు చేసుకోగా వెస్ట్ కోస్టులో పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలకు సిద్ధమయ్యారు. అమెరికా తర్వాత దక్షిణ కొరియాలోనూ పెట్టుబడుల అన్వేషణ కొనసాగనుంది.
రాష్ట్రంలో పారిశ్రామిక పెట్టుబడులు సాధించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కొనసాగుతోంది. ఇప్పటికే ఐదు రాష్ట్రాల్లో పర్యటన పూర్తి చేసుకున్న సీఎం బృందం కాలిఫోర్నియాకు చేరుకుంది. తెలంగాణలో IT, పట్టణాభివృద్ధి, హైదరాబాద్ నాలుగో దశ అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఇప్పటి వరకు పది కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు విస్తరణకు ముందుకొచ్చాయి. ప్రముఖ IT సంస్థ కాగ్నిజెంట్ పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో కొత్త సెంటర్ నెలకొల్పేందుకు అంగీకారం తెలిపింది. కొత్త కేంద్రంలో సుమారు పదిహేను వేల ఉద్యోగాలు వస్తాయని కాగ్నిజెంట్ పేర్కొంది. వీహబ్లో ఐదు మిలియన్ డాలర్లతో పాటు స్టార్టప్లలో వంద మిలియన్ల పెట్టుబడికి వాల్ష్ కార్రా హోల్డింగ్స్ అంగీకరించింది. హైదరాబాద్లో artificial intelligence innovation and delivery centre నెలకొల్పేందుకు ట్రైజిన్ టెక్నాలజీస్ సంసిద్ధత వ్యక్తం చేసింది. ఆరు నెలల్లో కార్యకలాపాలు ప్రారంభించి సుమారు ఐదు వందల మందికి పైగా ఉద్యోగాలు కల్పించనున్నట్లు ట్రైజిన్ టెక్నాలజీస్ తెలిపింది. సుమారు వెయ్యి కోట్లతో బయో ఇథనాల్ తయారీ సంస్థ ఏర్పాటుకి స్వచ్ఛ బయో ముందుకొచ్చింది. రాష్ట్రంలో సుమారు ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించేలా రోజుకు రెండు వందల యాభై కిలోలీటర్ల సామర్థ్యంతో రెండో తరం బయో ఇంధన ప్లాంటు నెలకొల్పనున్నట్లు ఆ కంపెనీ వెల్లడించింది. హైదరాబాద్లో డేటా మేనేజ్మెంట్ సెంటర్ ఏర్పాటుకు ఆర్సీసీఎం ఒప్పందం చేసుకుంది. వచ్చే రెండేళ్లలో ఐదు వందల మంది సాంకేతిక నిపుణుల్ని నియమించనున్నట్లు ఆ కంపెనీ తెలిపింది. రాష్ట్రంలో ఫార్మా గ్లాస్ ట్యూబ్ తయారీ కేంద్రం ఏర్పాటు చేయనున్నట్లు కార్నింగ్ ఇన్కార్పొరేటెడ్ సంస్థ ప్రకటించింది. పరిశ్రమల్లో సాంకేతిక ఆవిష్కరణలు, నైపుణ్యాభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వంతో కార్నింగ్ కంపెనీ ఒప్పందం చేసుకుంది. హైదరాబాద్ జీనోమ్ వ్యాలీలో సుమారు వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పించేలా నాలుగు వందల కోట్లతో ఇంజెక్టబుల్స్ తయారీ కేంద్రం ఏర్పాటు చేయనున్నట్లు వీవింట్ ఫార్మా ప్రకటించింది. సుమారు నాలుగు లక్షల చదరపు అడుగుల్లో విస్తరణకు హెచ్సీఏ హెల్త్ కేర్ ఒప్పందం చేసుకుంది. టెక్నాలజీస్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసేందుకు అంతర్జాతీయ ఆర్థిక సేవల సంస్థ చార్లెస్ స్క్వాబ్ ఒప్పందం చేసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టనున్న పలు కీలక ప్రాజెక్టుల్లో భాగస్వామ్యానికి ప్రపంచ బ్యాంకు సంసిద్ధత వ్యక్తం చేసింది. మూసీ పునరుజ్జీవన project, skill university, citizen health care, Hyderabad four point O future city అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలన్న సీఎం రేవంత్ వినతికి ప్రపంచ బ్యాంకు సానుకూలంగా స్పందించింది. Apple, Trinet, Aurum, Amazon, Google తదితర కంపెనీల ప్రతినిధులతో చర్చించేలా రేవంత్ రెడ్డి బృందం ప్రణాళిక చేసుకుంది. ఆ తర్వాత దక్షిణ కొరియా వెళ్లి U U pharma, Hyundai Motors, Samsung, L G ప్రతినిధులతో చర్చలు జరిపి ఈ నెల పద్నాలుగున సీఎం బృందం తిరిగి హైదరాబాద్ రానుంది.